హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే బాగా ట్రెండింగ్లో ఉన్న ఆదివాసీ herbel hair oil కోసం అయితే vedio చేస్తున్నానండి. నేనైతే మీషోలోంచి తీసుకున్నాను. దీనికి రేటింగ్ కూడా బాగానే ఉంది. ఇవి వచ్చేసి 100 ml అండి. ఇది నాకు 139కి అయితే వచ్చింది. దీని మీద ప్రైస్ అయితే 399 అని ఉంది, కానీ నాకు 139కి వచ్చింది. ఇప్పటికి దీన్ని అయితే 4 టైమ్స్ అయితే యూస్ చేశానండి. హెయిర్ ఫాల్ అయితే ఏం తగ్గలేదు, హెయిర్ గ్రోత్ కూడా కనిపిస్తుంది, పర్వాలేదు. ఈ ఆయిల్ వచ్చేసి నాకు ఎలా అనిపిస్తుందంటే నవరత్న ఆయిల్ గుర్తుందండి. నవరత్న ఆయిల్ లాగే ఉంది, స్మెల్ కూడా, కలర్ కూడా అలాగే ఉంది. మామూలు ఆయిల్ రాసుకున్నట్టే ఉంది నాకైతే, పెద్దగా ఏం అనిపించలేదు. ఇది ఒరిజినల్ బ్రాండ్ కాదనుకుంటున్నాను, కాకపోతే షాంపూ అండి ఇది. అది రాసుకుని 1 డే బిఫోర్ రాసుకుని తర్వాత next day morning head bath చేసుకోవాలి. ఈ షాంపూని యూజ్ చేయమన్నారు. దాని తర్వాత వెనకాల అంతా ఎలా యూజ్ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు అని చెప్పేసి అన్నీ ఉన్నాయండి. షాంపూ అయితే గ్రీన్ కలర్లో ఉంది. షాంపూ కూడా బాగానే ఉంది, యూజ్ చేశాను నేను, పర్వాలేదు. హెయిర్ ఫాల్ అయితే మాత్రం తగ్గలేదండి, మామూలుగానే ఉంది, ఎప్పటిలాగే ఉంది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారు, ఎలా యూజ్ చేయాలి అవన్నీ వెనకాలైతే రాసి ఉన్నాయండి. మీకు గనక నచ్చితే తీసుకోండి. మీషోలో అయితే తీసుకున్నాను నేను. మీకు కనుక ఈ vedio నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూసారా, ఆయిల్ని నేను హ్యాండ్లో వేసుకొని చూపిస్తున్నాను. చూసారా, ఎర్రగా నవరత్న ఆయిల్ లాగా ఉంది, స్మెల్ కూడా అలాగే ఉంది. మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. Thank you for watching.